నమస్తే అండి. కాకినాడ పోర్టులో స్టెల్లా షిప్ ద్వారా ఎంత బియ్యము అక్రమ రవాణా అవుతున్నదో లెక్క తేలింది. ఇప్పుడు ఈ షిప్పులో ఆ షిప్పులో ఉన్నటువంటి దాదాపు నాలుగు వేల టన్నుల బియ్యంలో సుమారు పదమూడు వందల ఇరవై టన్నుల బియ్యం పీడిఎస్ బియ్యం ఉన్నట్టుగా కలెక్టర్ షాన్ మోహన్ ప్రెస్ మీట్ పెట్టి స్పష్టంగా వెల్లడించారు ఆయన. అయితే కాకినాడ పోర్టు నుంచి సిద్ధంగా మరో పన్నెండు వేల టన్నుల బియ్యం నిల్వలు ఉన్నాయని, వాటిని కూడా పూర్తిగా శాంపిల్స్ సేకరించి సేకరించి చెక్ చేసిన తరువాత ఎగుమతికి అనుమతి ఇస్తామని ఆయన అంటున్నారు. అలాగే స్టెల్లాలో ఉన్నటువంటి బియ్యం సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ సంస్థ ద్వారా ఎగుమతి అవుతున్నట్టు తేలిందని కూడా కలెక్టర్ గారు చెప్పారు. అలాగే వారికి పీడిఎస్ బియ్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ నిల్వ చేశారు అనే విషయాలను కూడా ఇంకా తెలుసుకోవాల్సి ఉందన్న ఉందన్నారు. ఇప్పుడు ఈ వ్యవహారాన్ని స్థూలంగా గమనిస్తే స్టెల్లా షిప్ ద్వారా ఎగ్జాక్ట్గా ఎంత బియ్యం స్మగ్లింగ్ అవుతున్నదో కలెక్టర్ మాటలతో తేలిపోయింది అనేటటువంటి విధంగా ఇప్పుడు ఉన్నది పరిస్థితి. దానిని పంపుతున్నటువంటి బాధ్యులు ఎవరు? సత్యం బాలాజీ ఇండస్ట్రీస్ కూడా తెలిసినటువంటి విషయమే తేలి తెలిసింది. అయితే ఇక తేలవలసిందల్లా వారికి పీడిఎస్ బియ్యం ఎలా వచ్చింది వచ్చాయి, ఆ అక్రమాల్లో ఇంకా ఎవరెవరి పాత్ర ఉన్నది అని మాత్రం ఇంకా తేలాలి. అయితే ఈ గణాంకాల వివరాలు ఖచ్చితంగా బయటకు వచ్చాయి. ఆ పన్నెండు వేల టన్నుల నిల్వలను కూడా పరిశీలించడం పూర్తయితే ఇంకా స్పష్టత వస్తుంది దీనిపైన. అయితే ఈ నేపథ్యంలో కూటమి పార్టీల నాయకులు బియ్యం స్మగ్లింగ్ గురించి అతి చేయడము మానుకోవాలని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. బియ్యం స్మగ్లింగ్ అనే మాట వినిపించినప్పటి నుంచి కూడా అధికార పార్టీలో పలువురు ఎడాపెడా రెచ్చిపోతూ ఉన్నారు అప్పటి నుంచి కూడా. అయితే ఈ స్మగ్లింగ్ ద్వారా వేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు దండుకుంటున్నారని ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవంగా ఇప్పుడు తేలినటువంటి గణాంకాలను బట్టి గమనిస్తే అంత సీన్ లేదని అర్థమైపోతుంది. సత్యం బాలాజీ సంస్థ వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది అనేటటువంటి ఈ అయితే అట్లాంటి హస్తం ఉంటే ఏ పార్టీకి చాలా పెద్ద రాద్ధాంతం జరిగి ఉండేదని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. బియ్యం స్మగ్లింగ్ జరిగి అయితే ఈ విధంగా బియ్యం స్మగ్లింగ్ అనేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా వాళ్ళు వేల కోట్లు దీని మీద దండుకుంటున్నారు అన్నది వాస్తవం. అయితే ఈ ఇంత అంతా కలిసి ఇప్పుడు ఇంత సైలెంట్గా ఎందుకు ఉన్నారు, ఇంత సైలెంట్గా ఉండరు కదా అనుకునేటటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. అయితే గతంలో ఎన్నికలకు ముందు కూడా ఏదైనా ఒక షిప్ విశాఖపట్నం వస్తే అదిగో మాదక ద్రవ్యాలు వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు తెప్పించారు, నాయకులు దీని మీద లబ్ధి పొందుతున్నారు, వేల కోట్ల లబ్ధి పొందారు అనేటటువంటిదిగా ప్రచారం చేసి లబ్ధి పొందారు ఎన్నికలకు ముందు.
కూటమి పార్టీల వారు. అయితే అదంతా కూడా అబద్ధం అని తరువాత తేలిపోయింది. అయితే ఇప్పుడు ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఈ అక్రమ బియ్యం రవాణా, పేదల బియ్యము సంబంధించి పేదల బియ్యం ఎవరైనా అక్రమ రవాణా చేస్తే అట్లాంటి నేరస్తుల్ని శిక్షించడము తప్పు కాదు, శిక్షించాలి తప్పనిసరిగా కూడా. అయితే అట్లాంటి బియ్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమ రవాణా చేసి వేల కోట్లు లబ్ధి పొందుతున్నారు అనేటటువంటి విషయము, అది వాళ్ళ మీద బురద జల్లుతున్నారు, వాళ్ళని అవమానపరుస్తున్నారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే దీనిపైన మీ అభిప్రాయం తెలియచేయండి. నమస్తే.